వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి చిన్ని పాపాయి అనేటువంటి 9వ లెసను చూస్తున్నాము. 9వ పాఠాన్ని SECOND LANGUAGE TELUGU, Telangana గవర్నమెంట్ది. తర్వాత వచ్చేసి చిన్ని పాపాయి ఏమి కావాలని అడిగింది. చిన్ని పాపాయికి బొమ్మ, గాజులు, గజ్జెలు, కుచ్చులు, గౌను కావాలని అడిగింది. ఎవరైనా నీకేమి కావాలని అడిగితే నువ్వు ఏమేమి కావాలని అడుగుతావు? ఇక్కడ నా ఊహకు ప్రకారంగా నేను రాసినటువంటిది. ఎవరైనా నీకేమి కావాలి అని అడిగితే నేను ఏమీ అడగను, ఎందుకంటే అది బయట వాళ్ళు దగ్గర అడిగి తీసుకోవడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. అమ్మా నాన్నలు తప్ప ఎవరి దగ్గర ఏది అడగకూడదు అనేటువంటిది నేను రాశాను అనమాట. ఇక్కడ వచ్చేసి రెండవ దాంట్లో వచ్చేసి గేయములో నా ఒత్తు ఉన్నటువంటి పదాల కింద గీత గీయండి. చిన్ని పాపాయికి ఏమి కావాలి? చిన్నారి పొన్నారి బొమ్మ కావాలి. చిన్ని పాపాయికి ఏమి కావాలి? చేతులకు చిన్న గాజులు కావాలి. చిన్ని పాపాయికి ఏమి కావాలి? కాళ్ళకేమో చిన్న గజ్జెలు కావాలి. చిన్ని పాపాయికి ఏమి కావాలి? చిన్న చిన్న కుచ్చుల గౌను కావాలి. కింద పాపాయి తప్పులు లేకుండా చదవండి. నా ఒత్తు ఉన్నటువంటి అక్షరాలకు చుట్టండి, గోళం చుట్టండి. అన్న, వెన్న, మిన్ను, రత్నం, స్నానం, గన్నేరు, చిన్ని, చిహ్నం, కన్నీరు, పున్నమి, గిన్నె, పిన్ని, రాట్నం, పన్నీరు, ప్రయత్నం, జున్ను, గిర్ని, పుణ్యం, చిన్నారి, విఘ్నేశ్వరుడు, కన్ను, అగ్ని, స్నేహం, పొన్నారి, గున్న మామిడి. క్రింది అక్షరాలను కలుపుకుంటూ పదాలు రాయండి. ఇక్కడ చూడండి, దున్న, సున్నా, నాన్న, వెన్న. తర్వాత కొన్ని పదాలు టన్ను, దున్ను, వెన్ను, పెన్ను. క్రింది వాక్యాల్లో కొన్ని అక్షరాలను ఒత్తులు లేవు, సరైనటువంటి ఒత్తులు చేర్చి రాయండి. ఇక్కడ వచ్చేసి సన్నాయి పాట ఎంతో మధురము, గిన్నెలో పాలు ఉన్నాయి, వెన్న తిన్న చిన్నవాడు, కన్నవారిని ఎన్నడూ మరవకు, కన్నవారిని ఎన్నడూ మరవకు, ఇంటికి సున్నం వేశారు. ఇక్కడ క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది పదాల్లో నా ఒత్తు చేర్చి రాయండి. న, నా, ని, నీ, ను, ను, నే, నే, నై, నో, నో, now, నం, నహ. తర్వాత కొన్ని పదాలు చూడండి. అన్న, చిన్నారి, నాన్న, సున్నా, పన్న, పిన్ని, చిన్నాన్న, వెన్న, వెన్ను, పన్ను, మిన్న, జున్ను, కన్ను, మిన్ను. తర్వాత వచ్చేసి ఇక్కడ గళ్ళలోని అక్షరాలతో కొన్ని పదాలను ఏర్పడతాయి, వాటిని రాయండి. ఇక్కడ వచ్చేసి పిన్ని, కన్నీరు, పన్నీరు, కన్ను, జున్ను, అన్నీ. ఇక్కడ బొమ్మలకు బదులుగా పదాలతో వాక్యాలను చదవండి. గాంధీ తాత రాట్నముతో నూలు వడికారు. చేనులో జొన్న పంట వేశారు. రంగన్న సన్నాయి వాయిస్తున్నాడు. పాపాయికి అమ్మ స్నానం చేయిస్తున్నది. క్రింది పదాలకు ఒత్తులు చేర్చి ఆ పదాలతో వాక్యాలు రాయండి. ఇక్కడ వచ్చేసి కొన్ని పదాలు తప్పుగా ఇవ్వడం జరిగింది. చక్కని, చక్కని, గన్నేరు పువ్వు, స్నానం, స్నేహం, అన్నం. ఈ పదాలను ఉపయోగించి మనము సొంత వాక్యాల్ని రాయండి. అమ్మ నాకు చక్కని బట్టలు వేసింది. గన్నేరు పువ్వు, గన్నేరు పువ్వు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. స్నానం, ప్రతిరోజు స్నానం చేయాలి. స్నేహం, స్నేహానికి ఎల్లలు లేవు. అన్నం, అన్నం తిన్న కంచములో చేతులు కడుగరాదు. తర్వాత క్రింది గేయాన్ని చదవండి, పొడిగించి రాయండి. చిన్నారి చిన్నికి ఏమి కావాలి? చిన్నారి చిన్నికి పట్టులంగా కావాలి. చిన్నారి చిన్నికి ఏమి కావాలి? చిన్నారి చిన్నికి బిస్కెట్లు కావాలి. ఈ విధంగా మనము పొడిగించి రాయొచ్చు. Thank you very much.